మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై 15వ కీర్తన మొదటి వచనాన్ని మనం ధ్యానించుకుందాం ప్రియులారా. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? రెండవదిగా నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? అయితే ఇక్కడ కీర్తనకారుడైన దావీదు ఈ యొక్క రెండు మాటలను నీతో నాతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మొదటి మాట ఏంటి అని ఇక్కడ మనం చూసినట్లయితే, దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? రెండవదిగా ఆయన పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో నివసింపదగిన వాడెవడు? వాని యొక్క గుణగుణాలేంటి? వాని యొక్క లక్షణాలేంటి? వాడు ఎలా ఉంటాడు? వాడు ఎవరితో స్నేహం చేస్తాడు? వాని యొక్క బుద్ధి ఏంటి? అయితే ఆ యొక్క లక్షణాలు గాని ఆ యొక్క గుణగణాలు గాని మనలో ఉన్నాయా? నిజంగానే మనము దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగిన వాని యొక్క లక్షణాలు మనలో ఉన్నాయా లేదా? ఆయన యొక్క పరిశుద్ధమైన పర్వతం మీద ఆయనతో నివసించే ఆ యొక్క యోగ్యత మనకుందా లేదా? అర్హత మనకుందా లేదా? ఒకసారి మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. అయితే ఆ యొక్క లక్షణాలు ఏంటి? ఆ యొక్క యోగ్యత ఏంటి? ఆ యొక్క అర్హత ఏంటి? వాడు ఎలా ఉంటాడు అని ఇక్కడ మనం చూసినట్లయితే, ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు తేటగా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతి అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే అనే మాటను మనం చూస్తున్నాం. వాని యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయంట? మొదటిగా యథార్థమైన ప్రవర్తన, రెండోదిగా దేవుని యొక్క నీతిని అనుసరించుచు, మూడవదిగా హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఇదిగో ఈ యొక్క మాటలు మీరు లోకరీతిగా అర్థం చేసుకోకండి ప్రియులారా. యథార్థత అంటే ఈ యొక్క లోక యథార్థత కాదు. ఈ యొక్క లోక యథార్థత చాలా మందికి ఉంటుంది, కానీ దేవుని యొక్క యథార్థత ఏంటి అంటే, ఈ యొక్క యథార్థమైన ప్రవర్తన ఏంటి అంటే, దేవుని యొక్క సమూహములో ఆయన యొక్క వెలుగులో మనము ఏ పాపము అంటకుండగా, ఇదిగో ఈ యొక్క జీవవాక్యంతో మన యొక్క హృదయాన్ని కడుక్కుంటూ పాపానికి దూరంగా ఉంటూ దేవుని యొక్క పాదాలు పట్టుకొని మనము ఆయన సన్నిధిలో యథార్థమైన ప్రవర్తన కలిగి భయభక్తులతో ఉండడమే యథార్థమైన ప్రవర్తన ప్రియులారా. ఈ లోకంలో ఉన్న యథార్థత చాలా మంది చేస్తూ ఉండొచ్చు, కానీ ఈ యథార్థత అనేది దేవుని నమ్ముకున్న పిల్లలు మాత్రమే చేయగలరు.
అయితే దేవుని నమ్ముకున్న నేటి క్రైస్తవులైన మనము కూడా, విశ్వాసులము కూడా ఈ యొక్క యథార్థమైన ప్రవర్తన, లోక యథార్థత కూడా మనలో లేదు, దేవుని యథార్థత కూడా మనలో లేదు ప్రియులారా. రెండవదిగా ఆయన నీతిని అనుసరించడం. ఆయన నీతి ఎలాంటిది ప్రియులారా? ఆయన నీతి చాలా గొప్పది. ఆయన నీతిని మనం చూసినట్లయితే ఇదిగో దేవుడు అంటాడు, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనంలో, దేవునికి హేయములైనవి 6 కలువు 7ను కలువు అంటూ అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యాలోచనలు యోచించు హృదయమును అహంకార దృష్టియు గర్వహృదయమును, వీళ్ళందరూ దేవునికి హేయమైన వారు, ఇష్టము లేని వారు, అహంకార దృష్టి గలవారు, కల్లలాడు నాలుక గలవారు, ఇదిగో నిరపరాధులను చంపు చేతులు గలవారు, అయితే దుర్యాలోచనలు యోచించు హృదయము గలవారు, అహంకార దృష్టి గలవారు, వీళ్ళందరూ దేవునికి అసహ్యులు. అవన్నీ దేవునికి హేయములు ప్రియులారా. అయితే దేవుని యొక్క నీతి అలాంటిది. దేవుని యొక్క నీతి ఏంటంటే ఇదిగో పాపరహితంగా బ్రతకడమే దేవుని నీతి. పాపరహితంగా బ్రతకడమే దేవుని యొక్క యథార్థత. ఆ యొక్క యథార్థత, ఆ యొక్క నీతి మనం కలిగి ఉన్నామా? మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని నమ్ముకొని ఆయనలో మనం రక్షింపబడి ఇప్పటికే అబద్ధాలు పలుకు విశ్వాసులు క్రైస్తవులు ఎంతో మంది. కాబట్టి ఆ యొక్క లక్షణాలు, ఆ యొక్క యోగ్యత, ఆ యొక్క అర్హత మనకున్నదా? ఏ అర్హత, ఏ యోగ్యత? ఆయన గుడారములో అతిథిగా ఉండదగిన వాడు మనం ఉన్నామా? ఆ అర్హత మనకున్నదా? ఆయన పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో నివసించేవాడు, ఆయనతో నివసించే యోగ్యత అర్హత మనకున్నదా? ముందుగా ఆ యొక్క లక్షణాలు మనలో ఉన్నాయా లేదా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. ఆత్మ పరిశీలన అనేది విశ్వాసికి ఎంతో ముఖ్యం. మనం ఒక పని చేస్తున్నాము అని అంటే అది దేవునికి ప్రీతికరమైనదా కాదా అని మనము ఒకసారి ఆలోచించుకోవాలి. దేవునికి అది విరుద్ధమైనదా, దేవునికి అనుకూలమైనదా, దేవునికి ప్రతికూలమైనదా అని ఒకసారి మనకు మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. అయితే వాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే ఇంకా కింద మనం చూసినట్లయితే, అట్టివాడు నాలుకతో కొండములాడడు, తన చెలికానికి కీడు చేయడు. మూడవదిగా తన పొరుగువాని మీద నింద మోపడు. ఎంతమంది నిందలు మోపేవారు, ఎంతమంది కలలాడు నాలుకలు, కొండములు చెప్పే నాలుకలు ఉన్నాయో మన క్రైస్తవులకి, మన నేటి విశ్వాసులకి.
ఈ యొక్క మాటలు అన్యజనులకే కాదు, కానీ నేటి విశ్వాసులైన మనకు కూడా ప్రియులారా. మనం దేవుణ్ణి నమ్ముకున్నామనే పేరుకే గాని నామకార్థంగా చాలా మంది ఉన్నాం. కాబట్టి ఈ యొక్క నామకార్థమైన భక్తిని మనలో నుండి తీసివేసుకొని నిజమైన భక్తి, నిజమైన యథార్థత, నిజమైన దేవుని నీతి మనం కలిగి ఇదిగో యథార్థముగా ఆయన సన్నిధిలో మనం ప్రవర్తిద్దాం ప్రియులారా. అయితే నాలుగో మాట, ఇంకొక మాట ఉంది ప్రియులారా. నాలుగో వచనంలోన అతని దృష్టికి నీచుడు అసహ్యుడు అని చూస్తున్నాం మనం ప్రియులారా. అయితే దావీదు యొక్క మనస్సు దేవుని యొక్క మనసుకు ఐక్యమై ఉన్నది. ఎలా అని ఇక్కడ మనం చూసినట్లయితే 5వ కీర్తనలో 5వ వచనము 6వ వచనం మనం చూసినట్లయితే దేవుని సన్నిధిలోన డాంబికులు ఎలా ఉంటారు, పాపం చేయవారు ఎలా ఉంటారు, అబద్ధం ఆడే వారు ఎలా ఉంటారు, కపటం చూపిన వారు ఎలా ఉంటారని ఇక్కడ మనం చూసినట్లయితే, డాంబికులు నీ సన్నిధిని నిలవరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. పాపము చేయు వారందరూ దేవునికి ఇక్కడ ఏమంట అసహ్యులుగా కనపడుతున్నారు. అయితే ఇక్కడ 15వ కీర్తనలో ఇక్కడ దావీదుకి నీచులు ఎలా కనపడుతున్నారంట, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు అని ఇక్కడ మనకు కనపడుతున్నాం ప్రియులారా. అయితే దావీదు యొక్క మనసు దేవుని యొక్క మనసు ఇక్కడ ఒకటేలాగా ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అంతగా అతను దేవునిలో ఐక్యమయ్యాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో డాంబికులు నిలవరు, పాపము చేయు వారందరూ దేవునికి అసహ్యులు ప్రియులారా. అయితే అబద్ధమాడు వారిని నీవు నశింపజేయదు, కపటము చూపి నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యులు. ఇంకా మిమ్మల్ని మీరే పరిశీలించుకోవాలి. అబద్ధమాడు వారిని దేవుడు నశింపజేస్తాడు. మనం అబద్ధాలు ఆడుతున్నామా? ఇదిగో మన నాలుక నుంచి కొండంలో ఆడుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రియులారా. అబద్ధమాడు వారిని దేవుడు నశింపజేస్తాడు. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకున్న విశ్వాసులైన మనము అబద్ధములాడితే, ఇంకా నువ్వు తెలిసి కూడా నువ్వు పాపం చేస్తున్నావు అని అంటే దేవుడు నిన్ను శిక్షించక మానడు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న ప్రియులారా, ఇక్కడ దావీదు యొక్క మనసు దేవునిలో ఐక్యమై ఉన్నది. పాపము చేయు వారందరూ ఇదిగో దేవునికి అసహ్యులుగా ఉన్నారు. ఇక్కడ దావీదు కూడా నీచులు అసహ్యులుగా కనపడుతున్నారు.
కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5-6 వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో దేవునిలో మనము ఐక్యం కావాలి ప్రియులారా. ఆయన యొక్క మరణమందు సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైతే, ఇదిగో ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారము అని ఇక్కడ అపోస్తుడైన పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. మొదటిగా ఏంటంట, ఆయన యొక్క మరణమందు సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైతే మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మనము చంపివేసుకోవాలి. దేవుని యొక్క పునరుద్ధానములో నూతన జీవితము, నూతన జీవముతో, నూతన జీవితముతో మనము జీవితాన్ని మనం మొదలు పెట్టినట్లయితే, ఇదిగో ఆయన సాదృశ్యమందు మనము ఐక్యము గలవారమవుతాము. ఆయన సాదృశ్యము, ఆయన యొక్క లక్షణాలు మనలోకి రావాలంటే మన యొక్క ప్రాచీన స్వభావాన్ని ఇదిగో సంపూర్ణంగా చంపివేసుకోవాలి ప్రియులారా. ఎప్పుడైతే నువ్వు చంపేసుకుంటావో అప్పుడు నీలో ఆ యొక్క లక్షణాలు రావడం మొదలు పెడతాయి. దేవునితో ఆయన యొక్క గుడారములో నీవు నివసించే లక్షణాలు, ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద నీవు నివసించే లక్షణాలు నీలో మొదలైతాయి. నీ యొక్క ప్రాచీన స్వభావాన్ని నువ్వు అలానే పెట్టుకొని నేను విశ్వాసిని, నేను దేవుని బిడ్డను, నేను పరలోక రాజ్యానికి నేను చేరుతాను అని అంటే అది నిన్ను నువ్వు మోసపరుచుకున్నట్లే. కాబట్టి మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మనము పూర్తిగా చంపివేసుకున్నాము లేదా? ఆ యొక్క శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఆ యొక్క శక్తి మనకు దేవుడు ఇస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో నీవు మోకరించి నీవు దేవునికి మొరపెట్టినట్లయితే ఇదిగో ఆ యొక్క శక్తి నీకు దేవుడు ఇస్తాడు. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా, నీకు ఎన్ని బాధలు ఉన్నా, ఇదిగో నీవు దేవుని సన్నిధిలో నీవు మోకరించి నీవు దేవునికి ప్రార్థించినట్లయితే, నీ యొక్క ప్రాచీన స్వభావాన్ని గురించి నేను దీన్ని మార్చుకోలేకపోతున్నానని దేవుని సన్నిధిలో నీవు మొరపెట్టి కన్నీరు విడిచినట్లయితే, ఇదిగో నీవు వదిలిపెట్టలేని ఆ యొక్క చెడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో దేవుని శక్తి ద్వారా నువ్వు దానిని వదిలేసుకోవచ్చు. ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని నీవు వదిలేసుకోవచ్చు ప్రియులారా. అయితే కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు అనమాట. ఆయన ఒక ప్రార్థన చేస్తూ దేవునికి ఏమంటున్నాడంటే 17వ కీర్తనలో 2వ మాట, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు కపటమైన పెదవులతో మనం ప్రార్థన చేస్తే ఆ యొక్క ప్రార్థనకి దేవుడు చెవియొగ్గడు. అందుకే ఇక్కడ కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థన కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. కాబట్టి మనం అబద్ధలాడి దేవుని సన్నిధిలో ఆ యొక్క కపటమైన బుద్ధితో, ఆ యొక్క అబద్ధమాడు పెదవులతో మనం దేవునికి ప్రార్థన చేస్తే ఆ యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు? దేవుడు అంగీకరించడు. కాబట్టి మనము నవీన స్వభావాన్ని మనం ధరించుకొని మన యొక్క ప్రాచీన స్వభావాన్ని పూర్తిగా చంపివేసుకొని నూతన నవీనమైన స్వభావాన్ని మనం ధరించుకొని దేవునిలో ఆయన యొక్క పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల వారమైతే, ఇదిగో ఆ యొక్క మాట, రెండవ మాట, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకముగా నిజము పలుకుతూ నువ్వు ఉన్నావంటే, ఆ యొక్క లక్షణాలు నువ్వు అలవర్చుకున్నావంటే దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగిన లక్షణాలు మనలో ఉన్నట్లే. ఆయన పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన ఆ యొక్క యోగ్యత, అర్హత మనకు ఉన్నట్లే ప్రియులారా. కాబట్టి మనము ఈ యొక్క లక్షణాలను మనము అలవర్చుకుందాం. ఆ యొక్క లక్షణాలు ఏంటని ఒకసారి మనం చదువుకొని ఇంకా ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం ప్రియులారా. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. కాబట్టి ఈ యొక్క మాటలను మన యొక్క మనసులో పెట్టుకొని ఈ యొక్క వాక్యం చేత మనం బలపరచబడి దేవుని యొక్క గుడారములో మనము, దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం మీద మనము నివసించే ధన్యత మనము సంపాదించుకుందాం. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించుగాక. అందరికీ వందనాలు.